అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు స్థానిక అంకమ్మ నగర్లో నివాసం ఉంటున్న లవిడి సిద్దేశ్వర రాజు అకాల మరణానికి చింతిస్తూ వారి కుటుంబ సభ్యులు ఆయనకు నివాళులర్పించడం జరిగింది. అంతేకాకుండా వివరాల్లోకెళ్తే రైల్వే కోడూరు స్థానిక అంకమ్మ నగర్లో నివాసముంటున్న లవిడి సిద్దేశ్వర రాజు కుటుంబ సభ్యులు మరియు బంధుమిత్రులు ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అంతేకాకుండా ఆయనతో పాటు ఈ కార్యక్రమంలో ఎన్నారై ఇంద్రకుమార్ రాజు వారి కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి నేనుంటానంటూ భరోసా ఇచ్చిన ఇంద్రకుమార్ రాజు. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో వారితో పాటు వారి కుటుంబ సభ్యులు లవిడి శంకర్ సాయిరాజు, పెద్ద కుమారుడు, చిన్న కుమారుడు తేజ కుమార్తె శిరీష మరియు బొమ్మరం సర్పంచ్ లవిడి గంగరాజు, గూడూరు యువరాజు, గూడూరు గౌరీ శంకర్ రాజు, గూడూరు సురేష్ రాజు, దాస ప్రసాద్ రాజు మొదలగువారు ఘనంగా నివాళులర్పించడం జరిగినది.
జిల్లా కోడూరు మండలం అంకమ్మ నగర్. మా చిన్నాన్నగారు లవిడి సిద్దేశ్వరరాజు 14/7/2025 ఆకస్మిక మరణం జరిగింది. మా జీవితంలోనే మాకు అది చాలా దురదృష్టకరమైన రోజు. ఆ రోజు ఎంత దురదృష్టం అంటే మేమెవరు కూడా ఊహించలేని పరంగా అంత భయంకరమైన రోజు ఆ రోజు. సో ఈరోజు మా చిన్నాన్నగారి కార్యము, ఆయన లేని లోటు మాకు తీరని లోటు. కానీ మా చిన్నాన్నగారు ఎప్పుడు మా అందరి గుండెల్లో మాతోనే ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా మేము ఆశిస్తున్నాము. ఆయన ఎంతో మందికి సర్వీస్ చేశారు, ఎన్నో మంచి పనులు, ఎన్నో కార్యక్రమాలు మా ఊర్లో కాదు, ఇక్కడ పక్కన పల్లెల్లో కాదు, పక్కన గ్రామాల్లో ప్రతి చోట ప్రతి ఒక్కరూ వందలాది మంది మా చిన్నాన్ని చనిపోయిన రోజు వాళ్ళందరూ కూడా దగ్గరుండి చేయడం జరిగింది. ఈరోజు కార్యానికి కూడా తక్కువ అంటే కూడా 1000 మంది ఎవరు మిస్ కాకుండా ప్రతి ఒక్కరూ దగ్గరుండి మా కుటుంబంతో వాళ్ళందరూ కూడా మాది కుటుంబం అని చెప్పి అందరూ దగ్గర నిలబడి చేశారు. మా తమ్ముడు, మా చెల్లెలు, ఇంకొక తమ్ముడు, ముగ్గురు పిల్లలు మా చిన్నానికి. నేను చిన్నానైనా కూడా నాకు తండ్రి కంటే ఎక్కువ, నేను ఇంటికి పెద్ద కొడుకుని. ఆయన లేని లోటు ఎప్పుడు తీరదని చెప్పి మాత్రం మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఆయన ఈరోజు మనస్ఫూర్తిగా స్వర్గీయులు అవుతారని చెప్పి మనస్ఫూర్తిగా మేము అందరం కూడా ప్రార్థన చేసుకుంటున్నాం.